శ్రీ లలితా సహస్రనామ స్తోత్రరత్నం ద్వితీయోధ్యాయం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశార్య క్రోధాకారంకసోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటిరామండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభ విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభ నాశాదండ విరాజిత తారాకాంత తిరస్కారి నాశాభరణ భాసుర కదంబ మంజరీ క్లుప్త కన్నపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పోలభూ నవవిద్రమ బింబశ్రీ నక్కారీరదనచ్చద శుద్ధ విద్యంకురంకార ద్విజభక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద క్షమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భచ్చతి కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతాఫలకుచద్వయీ లక్ష్యరోమలతాధారత తాసమున్నేయ మధ్యమా స్తనభారత దల్మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసంబ వస్త్రభాస్కటీతటి రత్నకింకినికారమ్య రసనాదామభూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవూరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్తి స్మరతూనాభజంబిక ఊఢగుల్ఫ కూర్మపృష్ణ జయిష్ణు ప్రపదాన్విత నకదీదితి సంచన్న నమజ్జనతమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజీనమన మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణ నవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనాస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబావనవాసని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంభూత స్తూయమానాత్మవైభవ భండాసురవధోదుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరావ్రజ సేవిత అశ్వరూఢాధిష్ఠత స్వ కోటి కోటిభిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాద పురస్కృత జ్వాలామాలిని కక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్యవధోదుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమటోప నిరీక్షణ సముత్సక భండపుత్ర వధోదుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విశంఖవతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రచశవత్సరి కరాంగులీనకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్నాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాద్రి దేవ సంస్థుత వైభవ హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ కంఠదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కఠ్యధూభాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూట త్రయకలేబర కులామృతైకరసిక కులసంకేతపాలిని కులంగన కులంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయంతస్థ సమాయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాశారాభవర్షిణి తటిల్లత సమరుచి స్రక్షక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బసతింతుతనాయసి భవానీ భావనాగమ్య భవారణ్యకుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ్యభయాపహ శాంభవి శారదారాజ్య సర్వాణి శర్మదాయని శంకరీ శ్రీకరీ సాధ్వి శరచ్చంద్రనిభానన సాధోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మలా నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కలా శాంత నిష్కామ నిరుపమలమ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ.